మంచి అడ్వెంచర్ మా దో గాయ్స్, ఇది వచ్చేసి మినీ బీచ్ అనమాట. ఇక్కడ మన తెలంగాణలో ఉంటుంది. సో ఇలా ఉంటుంది. ఇక్కడ సూర్యుడు రావడం వల్ల మనకు మొత్తం డార్క్నెస్ కనిపిస్తుంది. ఇదన్నమాట మినీ బీచ్. ఇది వచ్చేసి మినీ బీచ్ అనమాట. ఇది ఇక్కడ టెంపుల్ టెంపుల్ పక్కన ఇలా మొత్తం అది మనకు టూ సైడ్ ఉంటుంది ఇలా కూడా. సో ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, మధ్యలో రోడ్ అనమాట. ఇది క్యాంపింగ్ ఫైరింగ్ మాత్రం సూపర్ సెట్ అవుతుంది క్యాంపింగ్ ఫైరింగ్కు. సో ఇప్పుడు మనం ఆల్రెడీ అదే రెడీ చేస్తున్నాం క్యాంపింగ్ ఫైర్ వేసుకోవడానికి, మనం టెంట్ కోసం రెడీ చేస్తున్నాం అనమాట. సో అది వచ్చేసి దీని లోపల కూడా మనం రెస్ట్ తీసుకోవచ్చు. అది దేనికోసం కట్టు మనకు ఐడియా లేదు. సో ప్లేస్ అయితే బాగుంది. సో మనం ఇక్కడ చిన్న క్యాంప్ ఇక్కడ చిన్న క్యాంపింగ్ ఫైర్ వేసుకోవచ్చు. ఇక్కడ మీకు అది చూస్తే కనిపిస్తుంది ఆల్రెడీ. ఇట్లా చిన్న మంట పెట్టేసుకొని దీనిపైన ఏదైనా తీసేసుకొని మనం దాని లోపల పడుకోవచ్చు అనమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఒకటి, రైట్ సైడ్ చూస్తే ఇది సూపర్ లొకేషన్, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఎవరు వచ్చి ఇక్కడ విజిట్ చేయండి, చాలా నైస్గా ఉంటుంది.